Hi hello viewers, welcome to Aakasham news. Telangana రాష్ట్రంలో అందులో హైదరాబాద్లో ఒక దారుణం అంటే దారుణం చోటు చేసుకుందండి. 5 ఏళ్ల బాలికపై అత్యాచారానికి పాల్పడ్డారు నలుగురు దుండగులు. హైదరాబాద్ నేరేడ్మెట్ ప్రాంతంలో ఈ ఘటన చోటు చేసుకుందండి. ఇదే బాలికపై గ్యాంగ్ రేప్ చేశారండి యదవలు గంజాయి మత్తులో. ఉడతా పంజాబ్ అని ఉండేది గతంలో, ఉడతా హైదరాబాద్ అని చేశారు గతంలో బీఆర్ఎస్ పాలకులు. సేమ్ ఇప్పుడు ఈ గంజాయి, మాదక ద్రవ్యాలు, హెరాయిన్, కొకైన్ ఇవి నివారించడంలో ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. ఈ క్రమంలో రోజు అంటే రోజు ఎన్నో అఘాయిత్యాలు, రేపులు, మానభంగాలు, అత్యాచారాలు, దోపిడీ, దుర్మార్గం, దొంగతనం ఎన్నో అంటే ఎన్నో తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో జరుగుతున్నాయి. ఈ క్రమంలో భాగంగా ఈ రోజు హైదరాబాద్ నేరేడ్మెట్లో దారుణం చోటు చేసుకుంది. అభం శుభం తెలియని అమ్మాయిపై గ్యాంగ్ రేప్ చేశారంటే దొంగ నా కొడుకులు. ఇలాంటి వాళ్ళు మర్మంగా కట్ చేసి చేతిలో పెట్టకుండా ఇలాంటి పనులు చేస్తే కానీ, ఇలాంటి చట్టాలు వస్తాయి కానీ, ఇలాంటి శిక్షలు వస్తాయి కానీ జనాల్లో మార్పు రాదు. కాచిగూడ ప్రాంతానికి చెందిన ఈ అమ్మాయికి ఎవరో నలుగురు యువకులు గంజాయి అలవాటు చేసి నేరేడ్మెట్ ప్రాంతాన్ని తీసుకెళ్లి గ్యాంగ్ రేప్ చేశారంట. ఈ రోజు ఉదయం చేసి కామ్గా వదిలేసిపోయారంట. ఆ పిల్ల కామ్గా ఇంటికి తిరిగి వచ్చి జరిగిన విషయాన్ని పోలీసులు తల్లికి చెప్తా, తల్లి వెళ్ళి పోలీసులు ఫిర్యాదు చేసిందంట. 0 ఎఫ్ఐఆర్ నమోదు చేశారంట పోలీసులు. ఏంటి ఎట్టిపోతున్నావు, మన మనుషుల పశువులు? చిన్నపిల్లలు మీకు ఏం కనిపించిందిరా కామరి చెత్తనా కూడా కల్లారా, మీకు కామంతా కళ్ళు మూసిపోయారు దొంగనా కూడా కల్లారా. మీరు ఎవరిని వదలకుండా ఇష్టాన్ని రీతిలో ఎవరు చేయవలసిన దోపిడీ, దుర్మార్గం, రేపులు ఏంద్రా నాయన ఇది? మన మనుషులు మనుషుల్లో బతకని రాదా, కుక్కల్లా జీవల్లా, మరి రాక్షస కరుడ కట్టిన నేరస్తుల కన్నా మరీ అధ్వానంగా చేస్తున్నాం మనం. ఏంటి పరిస్థితి? ముఖ్యమంత్రి reventhreddy గారు వీటి మీద ఫోకస్ చేయండి, లా అండ్ ఆర్డర్ పటిష్టం చేయండి, గంజాయి నిర్మూలన చర్యల భాగంగా మీరు కమిటీ వేయండి, ఇలాంటి వాళ్ళకి కఠినమైన శిక్షల చట్టాల్లో మార్పులు చేయండి. పోలీసు సోదరులారా, మీరు పోలీసు ప్యాట్రోలింగ్ పెట్టుకుని రోడ్డు మీద తిరుగుతున్నారు, ఎన్నో అంటే అగత్యాలు జరుగుతున్నాయి. పట్ట పగలు ఒక లేడీ మీద గ్యాంగ్ రేప్ జరిగిందంటే ఈ ప్రభుత్వం నిద్రపోతున్నా, మత్తులో ఉందా, ఎటుపోతున్నాం? వీటి మీద ఫోకస్ అండి. వెంటనే తల్లిదండ్రులు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, పిల్లలు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరితో వెళ్తున్నారు, ఎందుకు వెళ్తున్నారు, వాళ్ళ ఫోన్స్, వాళ్ళ వ్యాలెట్స్, నెక్స్ట్ వాళ్ళ వెళ్ళే ఇన్ఫర్మేషన్, వాళ్ళు తిరుగుతున్న ఫ్రెండ్స్ పూర్తి డీటెయిల్స్ మీ దగ్గర కూడా పెట్టుకోండి. బయట మీరు అనుకున్న సమాజం బయట లేదు, బయట లేదు. అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా గుర్తుపెట్టుకోండి. వాడు ఇంట్లో ఉన్నప్పుడు కె రాఘవేంద్ర, కె విశ్వనాథ్ సినిమా, బయటకు వెళ్తే కె రాఘవేంద్రరావు సినిమా చూపిస్తున్నారు. జనాలు మొత్తం బయట అలా అయిపోయారు. తల్లిదండ్రులు మొత్తం పిల్లల మీద ఒక ఫోకస్ పెడుతూ ఉండండి, వాళ్ళు చిన్న వాళ్ళైనా సరే పెద్దవాళ్ళైనా సరే. లేదా దొంగతనం, దోపిడీ, రేపు లేనటువంటి ఇప్పుడున్న ఈ దిక్కుమాల సమాజంలో సాధారణ అంటే సాధారణంగా జరిగిపోతుంది. దీంతో పాటు ప్రభుత్వం కూడా కఠినమైన చర్యలు తీసుకుని కఠిన చట్టాల్లో మార్పులు చేసి కఠిన అంటే కఠినంగా ఇంకోడు ఇలాంటి పనులు చేయాలంటే భయపడాలి. ఇలాంటి అదవాళ్ళు మర్మంగా కోసి చేతిలో పెట్టాలి. చెత్త నా కొడుకులు చిన్నపిల్లల మీద గ్యాంగ్ రేప్ చేస్తారా? పట్టుకోండి, ఎంతటి స్థాయి అయినా సరే పట్టుకుని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టకండి. కొంచెం reventhreddy గారు వీటి మీద కూడా ఫోకస్ చేయండి. రేపులని ఇలాంటివన్నీ బాగా జరుగుతున్నాయి, అనవసరంగా మీకు చరణగానే మచ్చలా మిగిలిపోతుంది. వెంటనే అప్రమత్తమైన అధికారులు ఆదేశించి 24 గంటల్లో దర్యాప్తు చేసి మొత్తం నిందితులు పట్టుకునే ఒక ఆదేశాలు జారీ చేయండి. మనిషి మనిషిలా బతకడం నేర్చుకోండి. మరో వీడియో తగులుతాం, అంతవరకు చూస్తున్నాను Aakasham news. This is Dilip.